Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వంటింట్లో యూజ్ అయ్యే మంచి మంచి కిచెన్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కిచెన్ టిప్స్ మీకు ఎంతగానో యూజ్ అవుతాయి. ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కర్రీస్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఉప్పు, కారం, పులుపు అయితే ఎక్కువ అవుతుంది. అవి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో అయితే తెలుసుకుందాము. ఒకవేళ కూరలో కనుక కారం ఎక్కువైతే కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టి చింతపండు గుజ్జునైతే కర్రీలో యాడ్ చేసుకోండి. మనకైతే కారం అడ్జస్ట్ అవుతుంది. మరీ పుల్లగా కాకుండా సరిపడా యాడ్ చేసుకోండి. ఒకవేళ కర్రీలో ఉప్పు కనుక ఎక్కువైతే ఈ విధంగా అయితే చేయండి. ఒక ఆలూనైతే తీసుకొని పైనున్న చెక్కంతా పీలంతా తీసేసి చిన్న చిన్న స్లైడ్స్ లాగా కట్ చేసుకొని కర్రీలో అయితే యాడ్ చేయండి. చిన్న ముక్కల్ని కాసేపు ఉడికిన తర్వాత ముక్కల్ని పక్కకు తీసేసుకోండి. మనకు ఉప్పు అనేది అడ్జస్ట్ అవుతుంది. లేదు భరించలేని ఉప్పు ఎక్కువగా ఉంది, భరించలేనంత ఉంది అనిపిస్తే కనుక కొద్దిగా గోధుమ పిండి అయితే తీసుకొని ఉంటలాగా చుట్టుకొని చిన్న చిన్న ఉంటల్లాగా చేసుకొని కర్రీలో యాడ్ చేయండి. ఇది కూడా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఉంటల్ని పక్కకు తీసేయండి. అప్పుడు మనకి ఈ ఉంటల ఈ గోధుమ పిండి ఉంటలు అనేవి మన ఉప్పు అంతా పీల్చేసుకుంటుంది. ఒకవేళ పులుపు కనుక ఎక్కువైతే కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకోండి. మనకు కర్రీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. శనగపిండి, బియ్యపిండి, గోధుమ పిండి ఇలా మనం కంటైనర్స్లో స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయితే పెడుతూ ఉంటాం కదా, ఇవి పురుగు పడతాయి అని. అలా కాకుండా బయటనే పురుగు పట్టకుండా ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. ఒక కంటైనర్లో అయితే వేసుకొని శనగపిండి కానీ గోధుమ పిండి కానీ పప్పు గుత్తి అయితే తీసుకొని టైట్గా ఇలా ఒత్తేసుకోండి. ఎయిర్ గ్యాప్ లేకుండా మనము పిండినంతా లోపలికి ఒత్తేసుకోవాలి. ఎయిర్ గ్యాప్ ఉంటే మనకు పురుగులు పడతాయి కాబట్టి ఎయిర్ గ్యాప్ లేకుండా ఇలా ఒత్తేసుకొని టైట్గా మూత పెట్టుకొని మనం బయటే స్టోర్ చేసుకోవచ్చు. పురుగు అయితే పట్టదు. కారం పొడైనా, పసుపు పొడైనా, ధనాల పొడైనా ఏ పొడైనా మనం ఎక్కువగానే చేసి పెట్టేసుకుంటాం కదా, అవి అన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలంటే అవ్వవు. ఈ విధంగా టైట్గా ఎయిర్ గ్యాప్ లేకుండా అయితే టైట్గా పెట్టే ఒత్తేసుకొని మూత పెట్టేసుకోండి. ఎన్ని రోజులున్నా మనకి పాడవదు. నెక్స్ట్ వన్, మనం ఒక్కొక్కసారి ఇడ్లీకి దోశకు టిఫిన్కి నానబోసేది మర్చిపోతూ ఉంటాం కదా మార్నింగ్ టైంలో. అలా మర్చిపోయినప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. హాట్ బాక్స్ తీసుకొని బియ్యము మినప్బ్యాళ్ళు కరెక్ట్ రేషియోలో అయితే వేసుకొని హాట్ వాటర్ అయితే కాంచి హాట్ వేడి నీళ్ళనైతే అందులో వేసేసుకొని టైట్గా మూత అయితే పెట్టేసేయండి. నాలుగు గంటల్లో నానే పప్పు రెండు గంటల్లోనే నానిపోతుంది. చాలా మెత్తగా అయితే నానిపోతుంది. ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. చాలా బాగా అయితే నానిపోతాయి. చూడండి, నాకు వన్ అండ్ హాఫ్ అవర్కే ఎంత బాగా అయితే నానిపోయాయో నేనైతే వీడియోలో అయితే చూపిస్తున్నాను. చాలా బాగా అయితే నానిపోయాయి. ఈ టిప్ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. పాల గిన్నెలో పాలు కాంచుతూ ఉంటాం కదా, కాంచిన తర్వాత అడుగంతా మనకి వైట్గా అయితే ఫామ్ అయి అంతా పేరకపోయినట్టు అవుతుంది. మనకు వాష్ చేయడానికి కూడా చాలా కష్టం అవుతుంది. పాలు కాంచే ముందు ఒక పదహైదు నిమిషాల ముందు ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకొని పాల గిన్నెలో అయితే వేయండి. ఒక పదహైదు నిమిషాలు వాటర్ అలానే ఉంచేసి పడేసి తర్వాత పాలు పోసి కాంచండి. మనకి ఇలా చేయడం వల్ల అడుగు అయితే అంటదు, పాల గిన్నె కూడా చాలా నీట్గా ఉంటుంది.
నెక్స్ట్ టిప్, మనము గ్రాసరీస్ తెచ్చిన తర్వాత అన్ని డబ్బాల్లో పోసినా కూడా కొంచెం కొంచెం అయితే మనకు మిగులుతూ ఉంటాయి కదా కవర్స్లో. అవి క్లిప్పులు పెట్టి కానీ మర్చేసి కానీ పెడితే మనకు ఈజీగా ఎయిర్ అనేది లోపలికి వెళ్తుంది, ప్లస్ పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా అయితే సీల్ చేయండి. ప్యాకెట్ని అయితే మర్చేసి ఒక పేపర్ అయితే పెట్టేసి ఐరన్ బాక్స్తో ఐరన్ అయితే చేయండి. ఒక టూ త్రీ టైమ్స్ ఊరికే అలా ఐరన్ చేయగానే మనకు ప్యాకెట్ అయితే చాలా నీట్ సీల్ అవుతుంది. ఎయిర్ లోపలికి పోదు, పురుగులు అవి పట్టవు. ఎన్ని రోజులున్నా కూడా మనకి ప్యాకెట్స్లో అయితే పాడవవు. ఈ విధంగా క్లిప్పులు క్లిప్పులు పట్టడం అలా కాకుండా ఈ విధంగా అయితే ఐరన్ చేసుకోండి. ఈ టిప్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ ప్యాకెట్స్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకునే పని కూడా లేదు, మనము బయటే స్టోర్ చేసుకోవచ్చు ఈ విధంగా సీల్ చేసుకుంటే. చూసారు కదా, చాలా బాగా అయితే సీల్ అయింది. ఈ టిప్ కూడా చాలా యూజ్ అవుతుంది. మా టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది, ఇంకొకరికైతే రిఫర్ అవుతుంది ఈ వీడియో. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఖాళీ బాటిల్స్ అయితే ఉంటాయి కదా, అవి వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా అయితే రీయూజ్ చేసుకోండి. బాటిల్ని ముందుగా చాకునైతే వేడి చేసి సగానికైతే బాటిల్ని కట్ చేసుకోండి. తర్వాత ఫోర్క్ అయితే తీసుకొని అది కూడా వేడి చేసి ఇలా హోల్స్ అయితే వేసుకోండి. అడుగు భాగంలో హోల్స్ వేసుకోండి, పైన కూడా ఒక హోల్ అయితే వేసుకోండి ఈ విధంగా. తర్వాత ఒక థ్రెడ్ అయితే తీసుకొని ఒక హ్యాండిల్ లాగా అయితే టైట్ చేసుకోండి థ్రెడ్కి. ఇది సింక్ దగ్గర రీయూజ్ చేసుకోవడానికైతే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే బాటిల్ మూత ఉంటుంది కదా, అదైతే తీసుకొని బ్యాక్ సైడ్ డబల్ టేప్ అయితే అంటించేసుకోండి. డబల్ టేప్ అయితే తీసేసి షింక్ దగ్గర ఇలా డబల్ టేప్ తీసి అంటించేసుకొని మనం ఈ బాటిల్కి దారం అయితే కట్టుకున్నాం కదా, అదైతే దానికి తగిలిచ్చేసేయండి. మనకు కిచెన్లో వచ్చే ఆనియన్ చెత్త అవంతా మనం అలానే షింక్లో వేస్తే అవి మనకు అడ్డుపడిపోతూ ఉంటాయి కదా షింకులో. అలా అవ్వకుండా ఈ విధంగా ఇలా ఈ బాటిల్లో పోయడం వల్ల చెత్త అంతా అందులోనే ఉండి వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కందిపప్పు, మినపప్పు ఇలా ఎక్కువగా తెచ్చుకొని మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎక్కువగా తెచ్చినప్పుడు అవి పురుగు పడుతూ నల్ల పురుగులు, చెక్క పురుగులు అయితే పడుతూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలంటే ఎండు కొబ్బరి చిప్పనైతే అందులో వేసేసి స్టోర్ చేసుకోండి. మనకు కందిపప్పు కానీ మినపప్పు ఏ పప్పు అయినా కూడా ఎక్కువ కాలం అయితే స్టోర్ ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఒలచాలంటే చాలా కష్టపడిపోతుంటాం కదా, రసంలోకి కానీ సాంబార్లోకి కానీ ఒక కొన్నే కాబట్టి ఒలిచేసుకుంటూ ఉంటాము. ఊరగాయ పెట్టే అప్పుడు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసే అప్పుడు కానీ చాలా కష్టపడాలి కదా వెల్లుల్లి ఒలచడానికి. ప్లస్ ఒలిచినప్పుడు మనకు తమ్నే తమ్ము దగ్గర అంటే బొటన్ వేలు దగ్గర కూడా చాలా మంట అయితే వస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఈజీగా ఈ టిప్ అయితే చే ట్రై చేయండి. ముందుగా వెల్లుల్లి పాయలన్నింటినీ వేరు చేసి ఎండలో అయితే ఒక టూ త్రీ అవర్స్ పెట్టండి. ఎండ రావట్లేదు అనుకుంటే కనుక ఇలా ఈ విధంగా ఒక బాండీలో వేసి బాండీ వేడయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఎండ ఉంటే కనుక చక్కగా ఎండలో అయినా ఎండ పెట్టేసుకోండి. మాకు ఎండ రాదు అనేసి నేను బాండీలో వేసి ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. అవి చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్లోకి అయితే తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ బాగా ఫోల్డ్ చేసి రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోండి. కొంచెం లూజుగానే రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోండి, ఎందుకంటే అవి లోపల మూవ్ అవ్వాలి కదా.
రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత ఇలా ట్యాప్ అయితే చేయండి. లేదు అంటే పప్పు గుత్తైనా తీసుకొని బీట్ అయినా చేయండి. ఎక్కువ బీట్ చేయొద్దు, లైట్గా అయితే బీట్ చేయండి. లేదంటే ఇలా లైట్గా ట్యాప్ చేయండి, మనకు లోపల పాయలు చిరిగిపోకుండా. ఇలా చేయడం తర్ చేయడం వల్ల మనకి ఈ వెల్లుల్లిపాయల్లో ఉండే తొ తొక్కంతా ఊడుతుంది. సగం వరకు అయితే తొక్క ఊడిపోతుంది. ఇంకా కొంచెం అయితే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. మనకు బొటన వేలు కూడా నొప్పి రాదు. ఎన్ని వెల్లుల్లిపాయలున్నా మనం ఈజీగా ఇవి ఈ టిప్ ట్రై ఈ టిప్ వల్ల ఈజీగా వలిచేసుకోవచ్చు. మీకు ఎండ కనుక వస్తే చక్కగా ఎండలో అయితే పెట్టేయండి. అందులో ఉన్న చెమ్మంతా ఎండకు ఆరిపోయి వెల్లుల్లిపాయలు ఈజీగా వలుచుకోవచ్చు. ఈ టిప్ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఫెస్టివల్స్కి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఇంట్లో టెంకాయలు కొట్టినప్పుడు కానీ చాలా టెంకాయ చిప్పలు అయితే వస్తూ ఉంటాయి కదా, అవి ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బూజు పట్టి ఫంగస్ అయితే ఫామ్ అవుతూ ఉంటుంది. అలా ఫామ్ అవ్వకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ అయితే తీసుకొని చిప్పలకు బాగా అప్లై చేయండి. మీ దగ్గర ఎన్ని చిప్పలు ఉన్నా కూడా చిప్పలన్నిటికీ అప్లై చేయండి. అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా చిప్పలు పాడవవు, బూజు పట్టి ఫంగస్ అయితే ఫా ఫామ్ అవ్వదు. అలానే చిప్పలు ఎండ ఎండిపోతాయి కానీ మనకైతే బూజు అయితే పట్టదు. ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనము టెంకాయ చిప్ప, పాత టెంకాయ అయితే కనుక టెంకాయ చిప్ప షెల్ తీయడానికి చాలా కష్టపడిపోతుంటాం కదా, అలా కాకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. గ్యాస్ అయితే ఆన్ చేసి చిప్పనైతే గ్యాస్ మీద అయితే పెట్టేసి వేడవ్వనివ్వండి. చిప్ప కొంచెం నల్లగా అయిన తర్వాత అది నార్మల్ వాటర్లో వేయండి. వేసి నైఫ్తో తీయగానే మనకు చిప్ప అయితే ఈజీగా వస్తుంది. ఈ టిప్ కూడా ట్రై చేయండి. ఎంత కొబ్బరి ఉన్నా కూడా ఈజీగా అయితే మనం తీయొచ్చు, కష్టం లేకుండా. నెక్స్ట్ టిప్, మనకు మిక్సీ గిన్నెలు పట్టి పట్టి ఇవి బ్లేడ్లు అయితే షార్ప్నెస్ అయితే పోతుంది కదా, అవి మళ్ళీ షార్ప్ అవ్వాలంటే ఈ టిప్ ట్రై చేయండి. కల్లులుప్పు అంటారు కదా, క్రిస్టల్ సాల్ట్, అదైతే తీసుకొని గ్రైండ్ చేయండి. మనకు మిక్సీ గిన్నె బ్లేడ్లు అయితే చాలా షార్ప్ అవుతాయి. ఈ టిప్ కూడా ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. మనము పెద్ద కంటైనర్లో నుంచి చిన్న కంటైనర్కి మినప్బ్యాళ్ళు కానీ కందిబ్యాళ్ళు కానీ ఏమైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే కింద పడిపోతూ ఉంటాయి కదా, పెద్ద కంటైనర్ నుంచి చిన్న కంటైనర్కి వేయాలంటే. అలా కాకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. న్యూస్ పేపర్ అయితే తీసుకొని ఇలా చుట్టేసుకొని కింద భాగంలో కొద్దిగా కట్ చేసి ఇలా పైన అయితే చిన్న కంటైనర్లో పెట్టి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకు కింద అయితే పడవు, చాలా నీట్గా ఉంటాయి. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.